నమస్కారం, Sughosha ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది కేవలం ఒక చరిత్ర కాదు, మన అస్తిత్వం కోసం జరిగిన ఒక మహాయజ్ఞం. ఇప్పుడు మనం 17వ శతాబ్దానికి వెళ్దాం. భారతదేశం ఒక చీకటి నీడలో ఉన్న సమయం అది. ఔరంగజేబు క్రూరత్వానికి సనాతన ధర్మం ఊపిరి సలపక అల్లాడుతోంది. మన దేవాలయాలు నేలమట్టమవుతున్నాయి. మన సంస్కృతిపై దాడి జరుగుతుంది. సరిగ్గా అప్పుడే పంజాబ్ గడ్డపై ఒక ధృవతార వెలిసింది. ఆయనే 9వ సిక్కు గురువు గురుతేజ్ బహదూర్ గారు. ఆయన శాంతికి మారుపేరు. కానీ ఆ శాంతి వెనుక హిమాలయమంత దృఢమైన సంకల్పం ఉంది. ఆయన గురువుగా ధర్మరక్షణలో నిమగ్నమై ఉన్న కాలంలోనే బీహార్లోని పాట్నా గడ్డపై ఆయన కుమారుడు జన్మించాడు. ఆయనే గోవిందరాయ్. ఆ చిన్నారి అడుగులే రేపటి మొఘల్ సామ్రాజ్య పునాదులను కదిలించబోతున్నాయని అప్పుడు ఎవ్వరికీ తెలియదు. ఒకరోజు గురుతేజ్ బహదూర్ గారి దగ్గరికి కాశ్మీర్ నుండి పండిట్లు వచ్చారు. వారి కళ్ళల్లో భయం లేదు, ఒక జాతి అంతరించిపోతుందన్న ఆవేదన ఉంది. గురువుగారు, ఔరంగజేబు మమ్మల్ని బలవంతంగా మతం మార్చాలని చూస్తున్నాడు. మా సంస్కృతిని, మా ధర్మాన్ని రక్షించే నాదుడే లేడా అని వేడుకున్నారు. ఆ గదిలో పిడుగుపాటు తర్వాత ఉన్నంత నిశ్శబ్దం ఉంది. అప్పుడు ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ 9 ఏళ్ల చిన్నారి గోవిందరాయ్ ముందుకు వచ్చాడు. తన తండ్రి కళ్ళలోకి నేరుగా చూస్తూ, నాన్నగారు, వీరి కన్నీరు తుడవడానికి ఒక మహాత్ముడి బలిదానం అవసరం అనిపిస్తుంది అని చాలా ప్రశాంతంగా చెప్పాడు. ఆ మాట వినగానే గురుతేజ్ బహదూర్ గారి కళ్ళు మెరిసిపోయాయి. కుమారా, ఈ ధర్మాన్ని రక్షించడానికి నీ తండ్రి కంటే గొప్ప యోధుడు మరెవరున్నారు అని చిరునవ్వుతో మాట ఇచ్చాడు. ఒకసారి ఆలోచించండి, 9 ఏళ్ల వయసులో తన తండ్రిని మృత్యుముఖంలోకి పంపించడానికి ఏ కొడుక్కైనా గుండె ధైర్యం సరిపోతుందా? కానీ గోవిందరాయ్కి తెలుసు, ఇది కేవలం తండ్రి ప్రాణం కాదు, దేశం యొక్క ఆత్మగౌరవం. అది 1675వ సంవత్సరం, ఢిల్లీలోని చాందినీ చౌక్. ఔరంగజేబు కళ్ళలో అహంకారం, గురుతేజ్ బహదూర్ గారి కళ్ళలో దైవత్వం. మతం మారుతావా లేక ప్రాణాలు ఇస్తావా అని మొఘళ్ళు అడిగారు. గురువుగారు ఒక్కటే చెప్పారు, నా శిరస్సునైనా అర్పించుకుంటాను, కానీ నా హిందూ ధర్మాన్ని మాత్రం వదులుకోను అని. ఆయన కళ్ళ ముందే ఆయన అనుచరులను అత్యంత క్రూరంగా చంపారు. అయినా ఆ మహాపురుషుడు చలించలేదు. చివరకు మన సంస్కృతి కోసం, మన ఆత్మగౌరవం కోసం గురు తేజ్ బహదూర్ గారు తన తలని అర్పించారు. ఆ చాందినీ చౌక్ గడ్డపై చిందించిన రక్తం ఒక మహావిప్లవానికి నాంది పలికింది. తన తండ్రి త్యాగాన్ని విన్న ఆ బాలుడు కుంగిపోలేదు. తన జాతిని మేల్కొల్పే ఒక మహాయోధుడిగా అవతరించాడు.
తండ్రి త్యాగం వృధాగా పోలేదు. 1699లో ఆనందపూర్ సాహిబ్ వేదికగా గురుగారు ఒక చారిత్రక ఘట్టానికి శ్రీకారం చుట్టారు. అప్పటి వరకు కులాల పేరుతో, వర్గాల పేరుతో విడిపోయిన హిందువులందరినీ ఏకం చేయడమే ఆయన లక్ష్యం. ఆ సమయంలో ఆయన ఒకే ఒక ప్రశ్న అడిగారు, ధర్మం కోసం తరలిచ్చే యోధులు ఎవరైనా ఉన్నారా అని. ఆ పిలుపుకు సమాధానంగా ఐదుగురు యోధులు ముందుకు వచ్చారు. వారినే మనం పంచ్ ప్యారే అంటాం. ఒకసారి గమనించండి, ఈ ఐదుగురు ఎక్కడి నుంచి వచ్చారో తెలిస్తే మీ గుండె గర్వంతో నిండిపోతుంది. దయారాం లాహోర్ నుండి వచ్చిన ఖత్రి అంటే క్షత్రియ వర్గానికి చెందినవారు. ధరమ్ దాస్ హస్తినాపురం నుండి వచ్చిన రైతు బిడ్డ, జాట్ వర్గానికి చెందినవాడు. హిమ్మత్ రాయ్ జగన్నాథ్పూర్ నుండి వచ్చిన బెస్తవారు. మొహకం చంద్ ద్వారకా నుండి వచ్చిన దర్జీ. సాహిబ్ చంద్ బీదర్ నుండి వచ్చిన మంగలి. చూసారా, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఇలా అఖండ భారతదేశం నలుమూలల నుండి సమాజంలోని అన్ని వర్గాల వారు వచ్చి గురుగారి పాదాల చెంత చేరారు. వీరినే ఖల్సా లేదా స్వతంత్ర పోరాట యోధులుగా మార్చారు. అప్పుడు గురువుగారు చెప్పారు, మీరు ఇకపై ఏ కులానికి చెందినవారు కాదు, మీరంతా ఒకే హిందూ ధర్మ రక్షకులు అని. అందరికీ సింగ్ అనే పేరు ఇచ్చారు. సింగ్ అంటే సింహం. ఈ హిందూ ఐక్యతే అజేయమైన మోఘల్ సామ్రాజ్య పునాదులను కదిలించింది. ఈ నేపథ్యం తెలిస్తేనే మనం గత ఎపిసోడ్లో చూసిన ఆనందపూర్ వీడ్కోలు, సర్సానది విషాదం మరియు చంకోర్ యుద్ధం వంటి త్యాగాల విలువలు మనకు అర్థమవుతాయి. హిందూ ధర్మ రక్షణ కోసం కన్నతండ్రి చేసిన ఆ అత్యున్నత బలిదానాన్ని స్ఫూర్తిగా తీసుకున్న ఆ మహోన్నత యోధుడే ఆ తరువాత తన నలుగురు కొడుకులను కూడా సనాతన ధర్మం కోసం రణక్షేత్రానికి సంతోషంగా పంపించగలిగారు. బందాసింగ్ బహదూర్ సాధించిన ఆ ప్రతీకారంతో మోఘల్ క్రూరత్వానికి శిక్ష పడింది. కానీ ఈ మహాకథ ఇక్కడితో ముగిసిపోలేదు. సర్వస్వం కోల్పోయిన స్థితిలో కూడా ఒక విజేతలాగా గురు గోవింద్ సింగ్ గారు ఔరంగజేబుకు రాసిన పవర్ఫుల్ లేఖ ఏంటో తెలుసా? ఆ లేఖ చదివి మొఘల్ చక్రవర్తి ఎందుకు వణికిపోయాడు? చరిత్ర గర్వంగా చెప్పుకునే ఆ విజయ లేఖ అదే జఫర్నామా. ఆ అద్భుత ఘట్టాన్ని వచ్చే ఎపిసోడ్లో చూద్దాం. నమస్తే, జై హింద్.